Hi students, welcome back to my channel. This is me Ravikumar sir. మీరు ఈరోజు ఐఐటి రూర్కి, ఈ ఐఐటి రూర్కీలో మనకి సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలని ఒక లుక్ వేద్దాము. మరి ఎన్ని ఎన్ని మార్క్స్ రావాలి, మరి JEE Advanced రాసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వస్తుంది, ఐఐటి రూర్కీ గురించి మనం తెలుసుకుందాం. ఈ ఐఐటి రూర్కీ అనేది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉందమ్మా. రూర్కీ పట్టణంలో ఉంది. ఆసియాలోని మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాల ఇది. 1847లో స్థాపించిన ఈ సంస్థ 1949లో యూనివర్సిటీ హోదా పొందిన విశ్వవిద్యాలయంగా మారింది. 2001లో దీనికి ఐఐటి హోదా ఇవ్వబడింది. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఇది ఫస్ట్ ఇనిషియల్గా ఇది university, IIT Roorkee university. Roorkee యూనివర్సిటీని వీళ్ళు 2001లో ఐఐటిగా కన్వర్షన్ చేయటం. ఇక్కడ ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయేమో, ఇంక్లూడింగ్ ఎంఎస్సి, బిఎస్డిఎస్ కూడా ఉంది, మరి బీటెక్ కోర్సెస్ కూడా ఉంది ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ మరి ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే ఇక్కడ మరి architecture, bioscience and engineering, chemical engineering, civil engineering, computer science, electrical, electronics and communication, hydro renewable, mechanical, metallurgical and material engineering, physics కూడా ఉంది. ఇక్కడ డ్యూయల్ డిగ్రీ కోర్సెస్ కూడా ఉండడం జరిగింది. మరి BS chemistry, economics, mathematics and ఫిజిక్స్లో ఉన్నాయి. ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉంది. ఇది ఓల్డ్ ఇన్స్టిట్యూట్, ఓల్డ్ మరి యూనివర్సిటీని వీళ్ళైతే 2001లో మరి ఐఐటిగా కన్వర్షన్ చేయడం జరిగింది. మరి దీని సీట్ మ్యాట్రిక్స్ విషయానికి వస్తే ఐఐటి రూర్కి సీట్ మ్యాట్రిక్స్ ఇక్కడ చూసినట్టయితే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్లో, మీకు మొత్తము 1082 సీట్స్ అయితే ఉన్నాయి. ఈ 1082 సీట్స్ అయితే ఉండి డిఫరెంట్ మరి branches, economics 5 years courses ఉంది ఇక్కడ ఐఐటిలో. మరి బిఎస్డిఎస్ కోర్స్ ఉంది, chemical science, bachelor of science BSDS dual degree, mathematics and computing BS science course ఉంది. మరి physics 5 years MS BSDS BSMS course ఉంది ఇక్కడ dual degree. Geographical technology 5 years course ఉంది ఇక్కడ. తర్వాత జియోగ్రాఫికల్ టెక్నాలజీ, ఆర్కిటెక్చర్ ఇది బీఆర్కి రాసిన వాళ్ళకి ఇస్తారు. ఇది energy engineering BTech energy engineering ఉంది ఇక్కడ. బయోసైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది ఇక్కడ. అదేవిధంగా data science and artificial intelligence అయితే ఉండడం జరిగింది. మరి ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ ఉంది, మెటలర్జికల్ అండ్ మెటీరియల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది, బీటెక్, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది. మరి అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది. మరి ఇది దీని యొక్క కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఎన్ని రావాలో ఒకసారి మనం చూసేద్దాం. మరి చూసే ముందు మన దగ్గర mentorship కూడా ఉంది. Daviri Academyలో career guidance and counselling program కూడా ఇస్తున్నాం. మరి 2000 రూపాయలు అమ్మ ఇక్కడ 2000 రూపీస్ తీసుకోవడం. దీనికి ఛార్జ్ నామినల్ ఫీజు అయితే ప్రతిదానికి ఒక ఫీజు అయితే పెడితే మంచిదని పెడతాం జరిగింది. JoSAA అండ్ CSAB వరకు అయితే 2000 రూపాయలు. మరి JEE plus private university counselling guidance 2500 రూపాయలు. JEE plus EAMCET 3750 రూపాయలు అయితే తీసుకుంటాను. దీనికి మనకు WhatsApp Number ఉందన్న, దీనికి ఫోన్పే ఏం పనిచేయదు. 81 ఇది జస్ట్ చాటింగ్ చేయటం, వాట్సాప్ మరి చాట్ చేయొచ్చు. ఇది మీరు Money ఎలా పంపించాల్సి అంటే దీనికి UPI ID ఉందమ్మా. దీనికి డైరెక్ట్గా మీరు స్క్రీన్ షాట్ మరి Money Pay చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసేసి షేర్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్లో షేర్ చేయండి. నేను ఎప్పుడు ఈ నెంబర్లో మరి కమ్యూనికేట్ అవుతూ ఉంటాం. మనము JOSAA కౌన్సిలింగ్ అయిపోయే వరకు కూడా కమ్యూనికేట్ అవుతూ ఉంటాం. మరి WhatAppCalls మరి 6 pm to 9 pm AnyDay, ఏ రోజు ఏం చేయొచ్చు. యూపీఐ మీరు స్కానర్ కోడ్ కూడా ఇస్తున్నా. ఈ స్కానర్ కోడ్ ఇచ్చేసినట్టయితే మీరు వాట్సాప్ మరి దీనికి Money Screen Shot share చేయొచ్చు. ఆ యొక్క మీ యొక్క సపోజ్ స్క్రీన్ షాట్ షేర్ చేసిన తర్వాత ఆ నంబర్ మీద మీకు ఎప్పుడు మరి నేను వీళ్ళు గుర్తుపెట్టుకుంటాను అనమాట, పలానా వాళ్ళు మరి మనకు మనీ కట్టారు అని వాళ్ళతో నేను కమ్యూనికేట్ అవుతూ ఉంటాను. ఇది మన అఫీషియల్ యొక్క WhatsApp Number. దీని వాట్సాప్ మరి చాట్ చేయొచ్చు. దీని ద్వారా టెక్స్ట్ మెసేజెస్, ఎనీ మెసేజెస్ పంపొచ్చు, కాల్ చేయొచ్చు, అది మీ ఇంట్రెస్ట్. మరి ఎవరైతే మరి ఐఐటిలో నేను సార్ గైడెన్స్ తీసుకుని మరి ఐఐటిలో చేరాలనుకున్న వాళ్ళు మరి పేమెంట్ చేసేసి మనకి మీకు గైడెన్స్ అయితే పొందగలరు. IIT Roorkee JEE advance cutoff విషయానికి వస్తే మనకి బయో సైన్స్ అండ్ బయో ఇంజనీరింగ్లో మరి 158 మార్కులు వస్తే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్లో 144 మార్కులు, OBC 131, SC students 82, ST 61, 64. Just qualify అయితే సరిపోతుందమ్మా. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ ఇదంతా BTech 4 years chemical engineering 176 marks వస్తే సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ 159 మార్క్స్ వస్తే సరిపోతుంది. OBC 144 marks వస్తే సరిపోతుంది. SC 98 marks, ST 76 marks వస్తుంది. మరి వీడియో అయితే క్లియర్గా చూడండి అమ్మ. తర్వాత సార్ ఎక్కడ చేరితే ఎన్ని మార్క్స్ వస్తాయో, మరి రూర్కీలో ఎన్ని మార్క్స్ రావాలి, మెకానికల్ చేరితే ఎన్ని మార్క్స్ రావాలి, ఎలక్ట్రికల్ చేరితే ఎన్ని మార్క్స్ రావాలి నన్ను అడుగుతారు. అలా కాదు, you have to మీరు వీడియోని క్లియర్గా చూడండి. వీడియోలో లేని విషయాలు ఏమన్నా ఉంటే నన్ను అడగండి. వీడియోలో నేను చెప్పని విషయాలు ఏమైనా ఉంటే అవి అడగండి. మరి ఇక్కడ కెమికల్ సైన్స్ ఉంది, మరి చెప్పాం కదా సివిల్ ఇంజనీరింగ్ 164 మార్కులు వస్తే వస్తుంది. 149 మార్కులు వస్తే ఈడబ్ల్యూఎస్కి, 138 మార్కులు వస్తే ఓబీసీ, 94 మార్క్స్ వస్తే మరి SC, ST student 89 marks వస్తే వచ్చింది. మరి కంప్యూటర్ సైన్స్, మరి అందరూ ఇష్టపడేది నెంబర్ 1 బ్రాంచ్ ఏంటంటే ఈ రోజుల్లో computer science, computer science, computer science. Computer science 260 marks వస్తే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది ఓపెన్లో. మరి 229 మార్క్స్ ఈడబ్ల్యూఎస్, 220 మార్క్స్ మరి OBC, 170 marks SC computer science, 150 marks ST students. Computer science కూడా బాగా టఫ్ కాంపిటీషన్ అయితే ఉన్నమాట వస్తుంది. చూడండి ఇక్కడ మంచి 481 ర్యాంకులు, 90 ర్యాంక్స్, 75 ర్యాంక్, 144, 236 ర్యాంకు. తర్వాత విషయానికి వస్తే data science and artificial intelligence ఇక్కడ కూడా ఉంది. ఇది మంచి బ్రాంచ్. ఇది కూడా కంప్యూటర్ సైన్స్ లాగా 248 మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఓపెన్లో 210 మార్కులకి ఈడబ్ల్యూఎస్, 195 మార్కులకి ఓబీసీ, 150 మార్కులకి ఎస్సీ స్టూడెంట్స్కి data science and artificial intelligence, 127 వాళ్ళకి మరి ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చి ఉంది. ఎకనామిక్స్ ఎకానమిక్స్ అండ్ బిఎస్ఎంఎస్, ఇది ఇంటిగ్రేటెడ్ అమ్మ, బిఎస్ఎంఎస్ డిగ్రీ ఇస్తారు, రీసెర్చ్ అనమాట. 170 మార్క్స్ వస్తే మీకు ఓపెన్లో వస్తుంది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 156 మార్క్స్ రావాలి, 141 marks OBC, 87 marks SC, 68 marks ST. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ బీటెక్ ఇది 202 మార్కులు రావాలి. 202 మార్క్స్ వస్తే లాస్ట్ ఇయర్ వచ్చింది. అది ప్లస్ are minus 2 marks అటు ఇటు ఉండొచ్చు ఈసారి. మరి ప్లస్ ఒక మార్క్ ఎక్కువే కానీ తక్కువైతే ఏమి ఉండదు. మరి 180 మార్కులు. తర్వాత మరి EWS 171, OBC 123 SC, 99 marks ఎస్టీకి రావాలి. ఈసీఈకి అయితే ఇది కూడా మంచిదే. మరి 221 మార్క్స్ రావాలి ఇక్కడ రావాలంటే ఓపెన్లో. 198 ఈడబ్ల్యూఎస్, మరి 182 ఓబీసీ, 130 మార్క్స్ అయితే ఎస్సీ, 109 ఎస్టీ. మరి ఎనర్జీ ఇంజనీరింగ్ మంచిది. ఇది అన్ని చోట్ల ఉంది. మరి గౌహతిలో ఉంది, మరి బాంబేలో ఉంది, అన్ని చోట్ల ఉంది. ఇక్కడ 174 మార్క్స్ వస్తే రూర్కీలో మరి ఎనర్జీ ఇంజనీరింగ్ బీటెక్ ఓపెన్లో 151. ఏది చేరినా కానీ మహాప్రసాదం, ఏ కోర్స్ అయినా చేరవచ్చు ఐఐటిలో. ఐఐటి బ్రాండే. 141 మార్క్స్. మరి ఎనర్జీ ఇంజనీరింగ్ వచ్చింది. మరి ఓబీసీ 95 ఎస్సీ, 73 మార్క్స్ ఎస్టీకి రావటం. మరి ఫిజిక్స్, ఇంజనీరింగ్ ఫిజిక్స్ అమ్మ, బీటెక్ ఇంజనీరింగ్ ఫిజిక్స్లో 182 మార్క్స్ వస్తే ఇంజనీరింగ్ ఫిజిక్స్ వచ్చింది. 148 మార్క్స్ వస్తే ఈడబ్ల్యూఎస్, 140 మార్క్స్ వస్తే మరి ఓబీసీ, 90 మార్క్స్ వస్తే ఎస్సీ, 66 మార్క్స్ జస్ట్ క్వాలిఫై మార్క్స్ అమ్మ, జస్ట్ క్వాలిఫై మార్క్స్ వస్తే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఈసారి క్వాలిఫైయింగ్ మార్క్స్ 120 మార్క్స్ రావాలి ఓపెన్ వాళ్ళకి. మరి 113 మార్క్స్ అయితే మరి ఓబీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్కి 113 రావాలి. మరి ఎస్సీ ఎస్టీకి 63 మార్క్స్ అయితే రావాలి. మరి geographical technology 5 year integrated MTech అమ్మ, ఇది 146 మార్క్స్ రావాలి దీనికి. 140 మార్క్స్ మరి EWS, 125 OBC marks, 78 marks ఎస్టీకి వస్తే జియోలాజికల్ టెక్నాలజికల్ వస్తుంది 5 year integrated, 62 marks ST. మనకి ఇది ఎవరు చేరతారంటే ఆల్రెడీ మరి ఎవరైతే బీటెక్ రాలేదో వాళ్ళు ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముందు బీటెక్ ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఇంటిగ్రేటెడ్ ఎంటెక్కి ప్రయారిటీ ఇవ్వండి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ బిఎస్ 200 మరి 219, ఇది research 5 years mathematics and computing 219, 195 మరి EWS versus 176 OBC, 119 SC students, 97 marks ST students. మరి mechanical engineering 185 mechanical engineering, ఓపెన్లో రావడం 167, ఈడబ్ల్యూఎస్ 153, మరి OBC 105, SC students 85 marks, ST స్టూడెంట్కి వస్తే మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చింది. మరి metallurgy and material science 4 year BTech course అమ్మ ఇది. మెటలర్జికల్ అండ్ మెటీరియల్ 159 మార్క్స్ రావాలి. ఓపెన్లో 146 మార్క్స్ దీనికి రావాలి. మరి EWS 133, OBC 84 marks, SC ST 70 marks. మరి physics BSMS only physics 149 marks ఓపెన్లో రావాలి. 138 మార్క్స్, 138 మార్క్స్ దీనికి రావాలి. EWS 125, OBC 80 marks, SC 60 marks. Just qualify అయితే సరిపోతుంది. మరి అదేవిధంగా కొద్దిగా చూసినట్టు production and industrial engineering 170 marks రావాలి. మరి ఓపెన్లో 152 మార్క్స్. ఇది కూడా మెకానికల్ టైప్ మీకు. Production and industrial is nothing but mechanical. 152 marks రావాలి. 137 మార్క్స్ వీళ్ళకి. మరి 137 marks OBC, 89 marks SC, 71 marks ST. చూసినట్టయితే మీరు కట్ ఆఫ్ ఈ సంవత్సరం కట్ ఆఫ్ 120 మార్క్స్ మినిమం రావాలి. మీకు ర్యాంకింగ్ సిఆర్ఎల్ రావాలంటే ఒకసారి గుర్తు చేస్తున్నాను. మరి ఓబీ వీళ్ళిద్దరికీ మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి 113 మార్కులు రావాలి, అంటే 0.4 ఎంతో రావాలి. వీళ్ళిద్దరికి 63 మార్కులు రావాలి. ఇది మినిమం కట్ ఆఫ్ మార్క్స్ అమ్మ. ఇవి మీకు సిఆర్ఎల్ ర్యాంక్ రావాలంటే ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. మనకి మే 18వ తారీఖున ఎగ్జామినేషన్, JOSAA కౌన్సిలింగ్ కూడా మరి తర్వాత ఇమ్మీడియట్గా మనం సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎండ్ చేసేటప్పుడు ఒకసారి మనం మరి సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండవాలి, మీరు 2000 రూపాయలకి మీ ఐఐటి సీట్ని కోల్పోవటం నాకు ఇష్టం లేదు. 2000 రూపాయలు, 2500 జస్ట్ మీరు JOSAA కౌన్సిలింగ్కి ఈ 2000 రూపాయలు పెట్టుకుంటే మీరు మంచి ఐఐటిలో చేరతారు. ఎటువంటి మోసం మరి ఎక్కడ మన దగ్గర మరి క్లారిటీగా ఉంటుంది. మనము జూలై ఆగస్ట్ వరకు అయితే సపోర్ట్ ఇస్తాము. సపోర్ట్ అంటే మీరు కాలేజీలో చేరే వరకు మనం సపోర్ట్ ఇస్తాం. మీరు హాస్టల్ పిల్లలు హాస్టల్లో ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ వెళ్ళే వరకు, మరి ఐఐటి క్లాసులకి ఎంటర్ అయ్యే వరకు కూడా మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎంతెంత ఫీజు కట్టాలి, మరి జోసాలో సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు, మరి పార్షియల్ అడ్మిషన్ ఫీజు, వాటన్నిటికి సంబంధించిన డేటా అయితే మన దగ్గర ఎంతెంత కట్టాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంత కట్టాలి, మరి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఓసీ వాళ్ళు ఎంత కట్టాలి, అన్ని డీటెయిల్స్ అయితే ఉండి మీకు ఒక మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా ఉంటాను. మరి అది చూసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఏ టైంలోనైనా మనకు కాల్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఎనీ టైం మరి ఈ నెంబర్కి కాల్ చేస్తే సార్ ఏంటి అని మెసేజ్ పెడితే నేను టక్కన మీకు రిప్లై ఇవ్వటం అది జరుగుతుంది. ఇమ్మీడియట్గా నేను రిప్లై వస్తుంది. మీరు 2000 రూపాయలు నాది కాదనుకో మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం. మరి నేను కూడా Money Pay చేస్తే నేను కూడా ఏంటంటే అయ్యో పలానా స్టూడెంట్స్ మరి మనకు Money Pay చేశారు, వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలని ఒక డెడికేషన్ ఉంటుంది. అందుకని మనీ పెట్టాను. నాకు కూడా డెడికేషన్ రావాలి కదా, అందుకని మనీ పెట్టాను. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
I hope everyone should be in IIT రూర్కీలో ఉంటారని. మరి మనకి జూలై ఆగస్టులో మీరు ఐఐటి రూర్కీలో ఉండి ఇక్కడ ప్లే గేమ్స్లో ఆడుకుంటూ ఆడుకోవచ్చు. మరి క్రికెట్ అన్ని గేమ్స్ ఉంటాయి, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉంటుంది, హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. మరి ఐఐటీల్లో మరి అంతా ఏసీ రూములు ఉంటాయి. మరి మీరు కూడా ఎలాంటి వాటిల్లో మరి చేరాలని మరి ఒకసారి ఐఐటి డిస్క్రిప్షన్లో చూస్తే 2001లో దీన్ని ఐఐటిగా కన్వర్షన్ చేయడం జరిగింది. మరి దీని 196 న్యూ కంప్లీటెడ్ 175 ఇయర్స్. ఇది మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉంది దీనిలో. BTech, MTech, joint and J contract various centers. మరి బీటెక్ ఎంటెక్ కూడా ఇది కన్వర్టెడ్ 2001లో మరి దీన్ని కన్వర్షన్ చేయడం జరిగింది. మంచి కాలేజ్ ఇది, మంచి డిసిప్లిన్. ఇక్కడ institute offer bachelor degree 10 disciplines, 10 డిసిప్లిన్లు ఉండి మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ 55 డిసిప్లిన్లు ఉండి in applied science. Already GATE వాళ్ళకి కూడా మరి వీళ్ళు ఎంటెక్ ఆఫర్ చేస్తారు, స్టార్ట్ చేశారు అడ్మిషన్స్. ఎవరైనా గేట్ ఉంటే వాళ్ళు కూడా చేయొచ్చు. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. దీనికి ఆల్మోస్ట్ ఆల్ 1000 సీట్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. 1000 బీటెక్ సీట్స్ అయితే వేరియస్ వాటిల్లో ఉండటం అయితే జరిగింది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ ఎవరైతే చూస్తారో ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు. ఎవరు ప్రతి ఒక్కళ్ళు చూసేవాళ్ళు కొత్త వాళ్ళు కూడా మరి ఐఐటి రూర్కెలో ఉండాలని మనం కోరుకుంటూ all the best. Thank you, bye.